ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సస్పెన్షన్ కు గురైన ఎస్ఐబి డిఎస్పీ దుగ్యాల ప్రవీణ్ రావు అంశంలో కీలక విషయాలు వెలుగు చూశాయి. ఎస్ఐబి ఆఫీస్లో సీసీ కెమెరాలు ఆఫ్ చేసి రికార్డులను ప్రణీత్ రావు మాయం చేసినట్లు అధికారులు గుర్తించారు. 42 హార్డ్ డిస్క్లను ప్రణీత్ రావు ఎత్తుకు వెళ్లినట్లు తేల్చారు. ఇక 1600 పేజీల కాల్ డేటాను ప్రణీత్ రావు తగులబెట్టినట్లు నిర్ధారించారు. కీలక నేత ఫోన్ ట్యాపింగ్ డేటాతో పాటు కాల్ రికార్డులు, ఐఎంఈ నెంబర్లు ధ్వంసం చేసినట్లు గుర్తించారు. ల్యాప్టాప్, హార్డ్ డిస్క్లు ధ్వంసం చేసినట్లు తేల్చారు. డేటాబేస్ లోని మొత్తం డేటాను ప్రణీత్ రిమూవ్ చేసినట్లు గుర్తించారు. ఎలక్ట్రీషియన్ సహాయంతో సీసీ కెమెరాలు ఆఫ్ చేసి రికార్డులను ప్రణీత్ రావు ధ్వంసం చేసినట్లు తేలింది. అయితే ప్రణీత్ రావు గత ప్రభుత్వ హయాంలో ఎస్ఐబి డిఎస్పీగా పనిచేస్తూ దాదాపు 30 మంది పోలీస్ సిబ్బందితో ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు ఆరోపణలు ఉండగా రూల్స్ అతిక్రమించినట్లు తేలగా ఆయనపై సోమవారం సస్పెన్షన్ వేటు పడింది. ప్రతిపక్ష పార్టీల ముఖ్య నేతలు సహా మాజీ సీఎం కేసీఆర్ కు వ్యతిరేకంగా కార్యక్రమాలు నిర్వహించిన వారి ఫోన్లు ట్యాపింగ్ చేసినట్లు ప్రణీత్ రావుపై పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందగా ఇంటర్నల్ ఎంక్వైరీలో రూల్స్ బ్రేక్ చేసినట్లు తేలడంతో ఉన్నతాధికారులు ఆయనపై వేటు వేశారు. ఇక పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ క్రాంతి అందిస్తారు. క్రాంతి, చెప్పండి.
ప్రస్తుతం ఏదైతే డీజీపీ నిన్న ప్రణీత్ రావు పైన మాత్రం సస్పెన్షన్ ఆర్డర్ ఇష్యూ చేయడం జరిగింది. అయితే ఈ సస్పెన్షన్ మాత్రం క్లియర్ గా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎస్ఐబి ఆఫీస్ లో సీసీ కెమెరాలు కావచ్చు, లేదు అని అంటే అక్కడ ఉన్న డేటాను కావచ్చు, ల్యాప్టాప్లను కావచ్చు, ఎందుకంటే ఈ సీసీ కెమెరాని ఆఫ్ చేసి కూడా దీన్ని ధ్వంసం చేశారు. అండ్ మళ్ళీ ఇది ఎస్ఐబిలో ఉంటున్న లాకర్ లో ఉంటున్న కీలక పత్రాలు కావచ్చు, మరికొన్ని హార్డ్ డిస్కులు, ఎందుకంటే కీలక పత్రాలు అయితే దాదాపుగా 1600 పేజీలకు సంబంధించిన ఆ పేపర్స్ ని, డాక్యుమెంట్స్ ని కూడా పెట్రోల్ పోసి కాల్ చేశాడు అనుకుంటా కూడా కొన్ని ఈ సస్పెన్షన్ లో మాత్రం కొన్ని కీలకమైన అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇవి కాకుండా గతంలో, ఎందుకంటే గత ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన ఈ ప్రణీత్ రావు మాత్రం, ఎందుకనంటే రేవంత్ రెడ్డికి కావచ్చు, మిగతా వాళ్ళకు సపోర్ట్ చేస్తున్న వల్ల కొంతమంది రాజకీయ నాయకులు మరియు అధికారులే కావచ్చు, వాళ్ళు ఫోన్ ట్యాపింగ్ కూడా చేసినట్టు కొన్ని ఆధారాలు కూడా బయటకు వచ్చాయి. అయితే ఇదే అంశం పైన డీజీపీ మాత్రం ఇతను ఏదైతే ప్రణీత్ రావు పైన మాత్రం సస్పెన్షన్ వేటు వేశారు. అయితే మరింది ఎందుకనంటే లీగల్ ఇష్యూస్ ని తీసుకొని అతని పైన చర్యలు తీసుకుంటాం. ఎందుకంటే ఇలాంటి క్రిమినల్ ఏదైతే ఇష్యూ, క్రిమినల్ లాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళపైన మాత్రం ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్స్ కూడా తీసుకునే అవకాశాలు ఉంది అని కూడా అధికారులు చెప్తూ వస్తున్నారు. అయితే ప్రస్తుతం అతను రాజన్న సిరిసిల్ల జిల్లాలో మాత్రం డీసీపీగా పనిచేస్తున్నట్లు సమాచారం. అయితే నిన్న సమాచారం, ఎందుకంటే కొన్ని కోర్టు ఆదేశాల మేరకు కూడా సిటీ వదిలేసి ఎక్కడికి వెళ్ళకూడదు, ఏదన్నా వెళ్లాల్సిన సమయం ఖచ్చితంగా డీజీపీ పర్మిషన్ తీసుకోవాలంటూ కూడా ఆ ఆదేశాల్లో పేర్కొన్నట్టు వస్తున్నాయి.
యామిని.
క్రాంతి, అంటే మొత్తంగా 1600 పేజీల ఏదైతే ఈ కాల్ డేటా ఉందో దాన్నంతటి కూడా ఈ ప్రణీత్ రావు ధ్వంసం చేసినట్టు తెలుస్తోంది. 42 హార్డ్ డిస్క్లను కూడా ధ్వంసం చేసినట్టు తెలుస్తోంది. వీటన్నిటిలో కూడా చాలా ఇంపార్టెంట్ డేటా ఉన్నట్టుగా తెలుస్తోంది. అండ్ ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ను కూడా ధ్వంసం చేసినట్టు తెలుస్తోంది. డేటా చెప్పండి, ఇన్ఫర్మేషన్.
రైట్, ప్రస్తుతం ఏదైతే 1600 పేజీలకు సంబంధించిన రిపోర్ట్స్ కావచ్చు, ఏదైతే ఎస్ఐబిలో ఉంటున్న లాకర్ లో ఉంటున్న ఈ రికార్డ్స్ కావచ్చు, లేదు అని అంటే 42 హార్డ్ డిస్క్లు కావచ్చు, ల్యాప్టాప్స్ కావచ్చు, ఎందుకంటే కొన్ని ట్యాపింగ్స్ యూజ్ చేసిన మొబైల్ సెల్ ఫోన్స్ కూడా కొన్ని ఐఎంఏ నెంబర్ తో సహా దాన్ని ధ్వంసం చేసినట్లయితే కొన్ని వార్తలు అయితే ఏదైతే దీంట్లో మనకు సస్పెన్షన్ లో క్లియర్ గా మెన్షన్ అయ్యి ఉంది. ఈ సెల్ ఫోన్స్ ఎందుకనంటే ఒక టెక్నీషియన్, దాంట్లో పనిచేస్తున్న టెక్నీషియన్, ఎందుకంటే ఎస్ఐబిని విడిచి వెళ్లే సమయంలో మాత్రం ఇలాంటి కారణాలకు పాల్పడ్డట్లు మాత్రం క్లారిటీగా అంటే క్లియర్ గా వెలుగులోకి వస్తున్నాయి ఈ ఎంక్వైరీలో మాత్రం. అయితే దీంతో ఈ పెట్రోల్ పోసి కాల్చి, ఎందుకంటే ఒక టెక్నీషియన్ ని అతని సహాయంతో ఇలాంటి చర్యలకు పాల్పడ్డట్టు క్రిమినల్ ఇంటెన్షన్ ఉన్న వ్యక్తి పైన మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని కూడా అధికారులు అయితే చెప్తున్నారు. యామిని.
Right Kranthi, thank you.